ఏంటండి ఇది? ఇది ప్రజాస్వామ్యమా? ఎమర్జెన్సీయా? ఏమిటి అథారిటేటియన్? ఏమనుకుంటున్నాడు జగన్మోహన్ రెడ్డి? ఆయన ఒక ముఖ్యమంత్రి అనుకుంటున్నాడా? ఒక చక్రవర్తి అనుకుంటున్నాడా ఈ రాష్ట్రానికి? నేను నా నా తాలూకు బంటు చెబితేనే నువ్వు హైకోర్టుకు వెళ్ళాలి, లేదంటే హైకోర్టు కూడా ఈ కేసును స్వీకరించడానికి వీల్లేదు అని చెప్తుంటే, అంటే ప్రభుత్వ భూములన్నీ కబ్జా చేశారు, ఇంకా మిగిలినటువంటి కబ్జా చేయాలని ప్రయత్నం చేస్తున్నారు. అవి కాక ప్రజల తాలూకు ప్రైవేట్ ఆస్తులు కూడా కబ్జా కబ్జా చేయడానికి చేసేటువంటి ప్రయత్నం జగన్ చేసేటువంటి ప్రయత్నం ఈ చట్టం. ఈ చట్టం అమల్లో లేదు. దీన్ని మీ అందరితోనూ కూడా సంప్రదిస్తాము, ప్రజలతో సంప్రదించి అమలు చేస్తాము అని ఈవేళ అజయ్ కల్లం గారు, మిగిలినటువంటి వారు, ధర్మాన ప్రసాదరావు గారు వీళ్ళందరూ కూడా మీటింగులు పెట్టి నేను మాట్లాడుతున్నారంటే ప్రజలను ఫూల్స్ అనుకుంటున్నారా? ఏమనుకుంటున్నారండి? ఇంతకంటే ఘోరమైనటువంటి పరిస్థితి ఏమి కనపడలేదు. అక్కడ ఉన్నటువంటి వారందరూ ఎవరు కూడా ఈవేళ ఇది నిజంగా ఇది మంచి చట్టం అయి ఉంటే, ఈ చట్టం గురించి ఆవేదన లేదని అనుకుంటే ఈ I Ajay Kallam గారు ఊర్లన్నీ తిరగాల్సిన పనే వచ్చింది, ధర్మాన ప్రసాద్ గారు ఇన్ని స్టేట్మెంట్లు ఇవ్వాల్సినటువంటి పనే వచ్చింది, ఈవేళ ఎలక్షన్ కమిషన్కి ఫిర్యాదు చేయాల్సినటువంటి పని వచ్చింది. మీరు దొంగలు కాబట్టే మీ దొంగతనం పట్టబయలైపోయి ఈవేళ ఈ చట్టమే ఈ ప్రభుత్వాన్ని మళ్ళీ రాకుండా చేస్తుంది అనేటువంటి భయం మీలో వచ్చింది కాబట్టి ఈవేళ వణికిపోతున్నారు. అంత వణికిపోవడం ఎందుకు? మీకు చిత్తశుద్ధి ఉంటే ఆ చట్టాన్ని రద్దు చేయండి, ఈవేళ రద్దు చేయండి. ఈవేళ రద్దు చేసే అధికారం మీకు ఉంది కదా, ఎందుకు రద్దు చేయరు? చేయరు, చేయాల్సిన అవసరం లేదనుకుంటున్నారు మీరు. ఇంచేదంటే మళ్ళీ మేమే వచ్చేస్తాం, ఈ చట్టంతో ప్రజల ఆస్తులన్నీ దోచుకుందాం అన్నటువంటి పద్ధతిలో మీరు నడుస్తున్నారు. ఖచ్చితంగా ఇటువంటి ధరణి ధరణి అనేటువంటి ప్రోగ్రాంను పెట్టి ఎంతో అభివృద్ధి చేసినటువంటి, హైదరాబాద్ అభివృద్ధి చేసినటువంటి కేసీఆర్ ఓడిపోయాడు. కేవలం ధరణి వల్ల ఆయన ఓడిపోవడం అనేటువంటి జరిగింది. రూరల్ జిల్లాలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా మాకు కావాల్సింది అభివృద్ధి కాదు, నా ఆస్తుల రక్షణ కావాలి, నా ఆస్తులకి రక్షణ లేకుండా మీరు చేశారు, రీసర్వే చేశారు. ఇవాళ కూడా ఇక్కడ వద్ద చేస్తున్నారు రీసర్వే. రీసర్వే చేసి మా భూములను తరక తిరకాసు పెట్టారు. నాకు ఐదు ఎకరాలు ఉంటే మూడు ఎకరాలే రాశారు. ఇవన్నీ ఇక్కడే జరుగుతున్నాయి కదా, ఏది జరగడం లేదు. అందుచేత వాళ్ళు ఓడించారు. ఇదే చట్టం ప్రజలు జాగ్రత్తగా గమనించి రాజశేఖర రెడ్డి తాలూకు, జగన్మోహన్ రెడ్డి గారి తాలూకు ప్రభుత్వాన్ని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని కూలదోస్తారనేటువంటి భయంతో ఈవేళ ఈ కబుర్లన్నీ కూడా పెద్దల చేత చెప్పిస్తున్నారు. వీటన్నిటిని కూడా నేను ఖండిస్తున్నాను. ఏది ఏమైనా మీకు చిత్తశుద్ధి ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు, ఈ మీకు చిత్తశుద్ధి ఉంటే ఇన్ని అక్రమాలతో కూడినటువంటి చట్టాన్ని రద్దు చేయండి. అంతేగాని ప్రజలను మభ్యపెట్టొద్దు. మభ్యపెట్టి దీన్నే కొనసాగించినట్టయితే ఖచ్చితంగా ఈ చట్టం వల్లే మీరు.